ఈ రోజు వెంకటాపూర్ మండల కేంద్రంలో నల్లగుంట మరియు రామాంచపూర్ గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలతో సమావేశమై మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క పది ఏళ్ల కేసీఆర్ పాలనలో అవినీతి అక్రమాలు తప్ప ఏమీ లేదు సోనియా గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వంలో నాయకులతో న్యాయాలతో ప్రజలకు న్యాయం జరుగుతుందని అసెంబ్లీ ఎన్నికలలో ఆరు గ్యారంటీలు ఇచ్చాము ఇప్పటికే ఐదు గ్యారెంటీలను అమలు చేశాం రాహుల్ గాంధీ ప్రధాని కావడం ఖాయమని అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కృషి చేస్తామని మన ప్రాంత బిడ్డ గతంలో కేంద్ర మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసిన మన మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మంత్రి సీతక్క అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు కార్యకర్తలు తదితర పనిచి సోనియామ్మనే ఇందిరా మైల్ ఇచ్చింది కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అందరు రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేసేది కాంగ్రెసే కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పుడు మన పార్టీ తరఫున బలరాం నాయక్ గారు నిలబడ్డారు మరి ఎంపీగా నన్ను మొన్న గెలిపించారు మీ అందరికి పేరు పేరున తలవంచి నమస్కారాలు చేస్తా ఉన్నాను మరి గుడి గాని రోడ్లు గాని ఇతర రేపు వచ్చే కాలంలో మరి ఐదు లక్షల తోటి ఇల్లులు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది ఇప్పటికే మన అక్కలకు అందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం మరి బస్సు కూడా ఉచితంగా నడుస్తుంది కరెంటు కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు లేవు మీకు తెలుసు అంతకుముందు ఎర్ర బస్సు ఎక్కాలంటే రేట్లు ఎట్లా అందుకనే అందుకని ఆలోచించి మా అక్కలకు ఇబ్బంది జరగొద్దని బస్ రేట్లు లేకుండా మీకు ఫ్రీగా బస్ ఇవ్వడం జరిగింది అక్కనే కరెంటు కూడా పెద్ద పెద్ద ఆసాములకేమో ఫ్రీగా మరి కరెంటు బాయ్ ఇంట్లో పేదోళ్ళు ఉంటే ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉంటే కూడా కరెంటు బిల్లు కట్టాలి కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేకుండా కరెంటు బిల్లు కూడా ఫ్రీ చేయడం జరిగింది ఐదు వందలకే కాంగ్రెస్ ఆనాడు సోనియం ఉన్నప్పుడు ఐదు వందలకు సిలిండర్ ఇచ్చింది మళ్ళీ ఈ పదేళ్లు పన్నెండు వందలు పెంచు వాళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ మనం ఇప్పుడు మళ్ళా ఐదు వందలకే ఇస్తున్నాం మీ అకౌంట్లలో మిగతా డబ్బులు జమ అయితే చూసుకోండి మీ అకౌంట్లలో ఒకవేళ కాకుంటే సర్పంచ్ గారిని లేకుండా మనోళ్ళు కలవండి అది ఆధార్ కోడ్ లింక్ ఉంటుంది చేయించి ఇప్పించే బాధ్యత మాది కాబట్టి ఇళ్ళు కూడా ఐదు లక్షల ఇళ్ల స్కీమ్ కూడా ఎనిమిది వేల కోట్ల రూపాయలని ఆల్రెడీ కేటాయించడం జరిగింది తప్పకుండా చేస్తాం ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ నేను కూడా మంత్రిగా ఉన్నాం మన ప్రభుత్వం ఉంది ఏ పనులున్నా కూడా మన ద్వారా అవుతాయి కాబట్టి రేపు ఒక్కసారి రాహుల్ గాంధీ గారు కూడా మన ఊరికి వచ్చిండ్రు మీకు తెలిసి అన్నా వచ్చారు ఈసారి ఒక్క ఓటు కూడా సరే నాకైనా అటు ఇటు అయినా ఒకటి రెండు వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చిపోయారు వాళ్ళ సొంత ఇళ్ళలు కట్టుకోవాలి ఈ రోజు వరకు సోనియామ్మకు సొంత ఇల్లు లేదు కానీ దేశంలో అందరికీ ఇల్లు కట్టించారు వాళ్ళు కోసం ఎప్పుడు ఆలోచించలే ఈ దేశ ప్రజల కోసం ఆలోచించారు ఎక్కడ భూములు ఉన్న తప్ప వాళ్ళు ఆలోచించలేదు దయచేసి రేపు రాబోయే కాలంలో కూడా వంద రోజుల పనిని వంద రోజులు చేస్తాం గడ్డపారలు గుడిస్తాం పారలు గుడిస్తున్నాం అదే విధంగా మరి మంచి నీళ్ళు కూడా పెట్టమని చెప్పినాం కానీ కొంతమంది తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా రోజుకు నాలుగు వందల కూలి ఇప్పటి నుంచి నాలుగు వందల కూలి మన గవర్నమెంట్ ఈ ఎన్నికలైన తర్వాత అక్కడ రాహుల్ గాంధీ గారు ఒప్పుకోవడం జరిగింది మా అక్కలకు అందరికీ కూడా మరి మహిళలకు అందరికీ పా వడ్డీ లేకుండా పది లక్షల వరకు రుణాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఇస్తాంది అక్కడ ఢిల్లీలో కూడా మన రాహుల్ గాంధీ అక్కడి నుంచి అయినా మహిళలందరికీ పేదోళ్ళందరికీ కూడా వంద రోజులు పనిచేసే పేదోళ్ళందరికీ కూడా లక్ష రూపాయలు ఆడవాళ్ళ అకౌంట్ లో వెయ్యాలని ప్రతి సంవత్సరానికి ఒక లక్ష అది కూడా పెట్టడం జరిగింది దయచేసి ఒక్క ఓటు కూడా పక్కా పోకుండా అందరికీ పెద్ద మనుషులు ఉన్నారు తప్పకుండా రామంజపురం అంటేనే కాంగ్రెస్ పార్టీ అందుకనే మొన్న రాహుల్ గాంధీ గారిని ప్రియాంక గాంధీ కూడా ఇక్కడ తీసుకొచ్చిన మరి ఇక్కడ నుంచి ఆయన ప్రచారం చేసిండు మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మన ములుగు మన ఇక్కడ టెంపుల్ మొక్కుకున్నాడు తర్వాత ఇక్కడ మనం రామంజపురంలో మీటింగ్ పెట్టి మన రేవంత్ రెడ్డి ఏమో మేడారం నుంచి స్టార్ట్ చేసిండు రాహుల్ గాంధీ ఏమో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిరు కాబట్టి మీరు అందరు కూడా దయచేసి చేయండి మీ పనులు ఏమున్నా కూడా మన నాయకులు చెప్తున్నారు అవన్నీ కూడా నేను శాంక్షన్ ఇచ్చే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తూ మీరు కూడా ఇంటికి పోయే జ్యూస్ లో ఉన్నారు కాబట్టి అందరికీ నమస్కారాలు చేతి గుర్తుకే చేతి గుర్త ఉపాధి హామీ పనిలో వచ్చినటువంటి మా అక్కలకు అన్నలకు తమ్ముళ్లకు పెద్దలకు మరి ఫీల్డ్ అసిస్టెంట్లకు నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ మండల జిల్లా రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా వంద రోజుల పని ఇప్పుడు చాలా మంది పిల్లలు కూడా ఇక్కడికి వచ్చిర్రు గతంలో కరోనా అప్పుడు కూడా దేశ దేశాల నుంచి ఊర్లలో పోసే ఏం పని చేసుకున్నారంటే గారు తీసుకొచ్చారు తెలంగాణ ఇచ్చిన తల్లినే సోనియా గాంధీ గారు దాదాపుగా పదిహేనేళ్ల క్రితం ప్రజలకు పని ఉండాలి పనులు దొరకక పస్తులు ఉంటారు ఎక్కడెక్కడో పట్టణాల పోయి ఊరు కాని ఊరు పోయి ఆగమైతాండ్రని ఏ ఊర్లా ఊర్లా ప్రతి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులలో వంద రోజులు పని చేయాలని ఈ చట్టం తెచ్చింది కానీ కాంగ్రెస్ పది సంవత్సరాల అధికారంలో లేకున్నా మొన్నటిదాకా కూడా ఈ పని నడిచింది కారణం ఆమె చట్టం తెచ్చింది కాబట్టి మీ ఊర్లలో అయినా సిసి రోడ్లైనా వాటిక గాని రైతు భవనం గాని ప్రకృతి వనం గాని ఏది ఉన్నా కూడా ఈ వంద రోజుల పని కింద వచ్చిన పైసలే ఆ పని చేసేది వేరే ఏం కాదు ఆమె అంత దీర్ఘకాలికంగా ఆలోచించి కూలి కలిపియాలని కానీ గతంలో చూస్తే పాపం మీకు చాలా అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు తక్కువ పని తోటి మంచి లాభాలు కూడా పొంది రానాడు కేంద్రంలో మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఇప్పుడు రాను రాను బీజేపీ ప్రభుత్వం వచ్చినాక వంద రోజులను ఏం చేశారు నలభై రెండు రోజులకు తగ్గించారు నలభై రెండు రోజులే ఇప్పుడు మీరు చేసేది వంద రోజులు లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ కేంద్రంలో ఇది కేంద్రం పని ఢిల్లీ నుంచి వచ్చిన పని ఆ రోజు సోనియా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలు ఉంది కాబట్టి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన పని ఇప్పుడు ఈ బీజేపీ ఢిల్లీలు ఉంది కాబట్టి రోజు రోజు తగ్గిస్తా ఉన్నారు డబ్బు కానీ ఈ రోజు రైతులకు మాత్రం ఈ పదేళ్లలో ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలే పేదలకు మాఫీ చేయలే పేదోళ్ళ మీద వసూలు చేసుకొని పెద్దోళ్ళకు దోషి కానీ కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఇట్లా పేదోళ్లకు ఇండ్లు ఇవ్వాలని ఇండ్లు పిల్లలకు మరి ఫ్రీగా చదువులు మన మోడల్ స్కూల్లు కస్తూరి బాలు కాలేజీలు రోడ్లు ఇవాళ ఫ్రీ కరెంట్ ఒకప్పుడు మనం చూస్తే సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా వందల ఎకరాలు ఉన్న కూడా రైతు బంధు పోయింది వాళ్లకు కూడా వంద ఎకరాలు ఉన్న కూడా ఫామ్ హౌస్ కట్టుకుంటే ఇంత పెద్దోళ్ళకు కూడా కరెంట్ ఫ్రీ ఇచ్చారు కానీ మీలాంటి వాళ్ళు ఒక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉన్న మాత్రం కరెంటు బిల్లు ముక్కుబిండి వసూలు చేసిరా లేదా కరెంటు బిల్లు కట్టకుంటే కరెంట్ కట్ అయ్యేది కానీ ఇప్పుడు మీకు కరెంటు బిల్లు కట్టు లేదు కట్టుడు అవసరం లేదు కాబట్టి చేనుల కరెంటు ఫ్రీ ఇండ్లలో కరెంట్ ఫ్రీ మీరు అందరూ దయచేసి మన పార్టీ తరపున బలరాం నాయక్ గారు నిలబడ్డాడు నాకు కూడా తోడుగా ఉంటాడు సెంట్రల్ నుంచి కూడా ఈ వంద రోజుల పని గాని ఆశా వర్కర్లు గాని అంగన్వాడీల గాని ఈ ఫారెస్ట్ శాఖ గాని ఇదంతా ఢిల్లీ స్థాయి గవర్నమెంట్ లో ఉంటుంది కాబట్టి మన ఎంపీ గారు ఉంటే ఆయన ఖచ్చితంగా మళ్ళా కేంద్ర మంత్రి అవుతారు బలరాం నాయక్ ఇవాళ కాబట్టి ఇక్కడ మన ఏరియా ఆయన ఎక్కడో కాదు మన ఏరియాతోనే కాబట్టి ఇంకా మనకు అభివృద్ధి అవుతుంది కాబట్టి దయచేసి పది సంవత్సరాలు బీజేపీకి ఇచ్చిరు పది సంవత్సరాల్లో వాళ్ళ వాళ్ళైతే మన ఏరియాలలో ఏం చేయలే మీరు మీ ఇండ్లలో పోతే కట్ కనబడే ఇండ్లు ఇందిరా మధ్య కనబడుతుంది బీజేపీ కనబడదు బిఆర్ఎస్ కనబడదు కాబట్టి ఏ పనైనా కూడా బడైనా గుడైనా రోడ్ అయినా రేషన్ కార్డులు కూడా రాలే కొత్త కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లు అయిపోగానే అందరికి రేషన్ కార్డు